ಆ ಕಾರ್ಯಕ್ರಮಗಳೆಲ್ಲ ಬಂದ್ರೆ ನಮಗೆ ಬಡವ
మరియు 130 ఇండ్లు ఇందిరమ్మ కాలనీ, 6 ఎకరాల భూమిని కొనుగోలు చేసి 130 ఇండ్లు ఇచ్చిన ఘనత మన అన్నగారైన రఘువీరారెడ్డి అన్న మినిస్టర్గా ఉన్నప్పుడు జరిగిన లబ్ధి తప్పినాక ఇంకా ఇప్పటి వరకు యా విధంగా లేదు. స్పెషల్ హైవే కింద ఒక తూరి 50 ఇండ్లు ఇచ్చినారు. 50 ఇండ్లు ఇచ్చింటే వాళ్ళకి 2000 రూపాయలు అమౌంట్ కూడా ఇప్పించినారు. తిరిగి 10 మూటలు సిమెంట్ కూడా ఇప్పించినారు. 20,000 అమౌంట్ కూడా ఇచ్చినారు. తిరిగి మళ్ళీ ఆవులు కొనుగోలుకు గాను 20,000 రూపాయల అమౌంట్ కూడా ఇప్పించినారు. ఆ ఘనత మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి రఘువీరారెడ్డి అన్నకే దక్కుతుందని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. 130 చెప్తున్నాను. 130 ఇండ్లు ఇచ్చి 6 ఎకరాల భూమితో అక్వైర్ చేసింది. అక్వైర్ చేసి ఇచ్చిన ఘనత మన రఘువీరారెడ్డి అన్న గారికి దక్కుతుందని ఈ సభాముఖంగా అందరికీ నమస్కారం చేసి చెప్తున్నాను. లేదు, మా ఈ పందుగోళ్ళ టైప్ అంటారు కదా, ఆ టైప్ ఉండింది మా గ్రామం. ఇది మారుమూల గ్రామం ఉన్నట్లు ఇది. అటువంటిది ఒక పెద్ద దీనిగా ఉంది, ఎస్టేట్ టైప్లో మా ఊరు ఉండేది. ఇప్పుడు చెప్పాలంటే ఆ టైంలో ఉండేది. కాలనీ కూడా అంతే, ఈ బీసీ కాలనీ అంతే, అంతే ఎస్సీ కాలనీ కూడాను అంతే, అంత అభివృద్ధిగా ఇచ్చేసిండేది మా రఘువీరారెడ్డి అన్నకే దక్కుతుందని అందరికీ నేను సభాముఖంగా నేను చెప్తున్నాను. మా సుధాకర్ అన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడే జరిగింది అది ఇవన్నీ. 1000 ఎకరాల భూమి డీసీ ల్యాండ్ పట్టా ఇప్పించిండేది మా ఘనత సుధాకర్ అన్నకే, రఘువీరారెడ్డి అన్నకే దక్కుతుందని ఈ సభాముఖంగా అందరికీ నేను నమస్కారం చేస్తున్నాను. జై కాంగ్రెస్ పార్టీకి.
2 నిమిషాలు ఉండు, 2 నిమిషాలు ఉండు. 5 నిమిషాలు మీటింగ్ అయిపోతుంది, అందరూ భోంచేద్దాం. నేను ఈడే భోంచేస్తాను, తొందరపడద్దు. ఓ 2 నిమిషాలు, ఓ 2 నిమిషాలు.
చెప్పు తమ్ముడు.
ఇప్పుడు సుధాకర్ మాట్లాడతారు.
రొళ్ళ మండలం.
జిఎన్ పాళ్యం ఆత్మీయ బంధువులారా, ప్రియమైన అక్క చెల్లెలారా, అన్నదమ్ములారా, వేదిక మీద ఉన్న పెద్దలారా, అందరికీ నమస్కారం. మా పార్టీ సీనియర్ నాయకుడు గంగారామన్న ఈ గ్రామానికి జరిగిన అభివృద్ధి సంక్షేమం గురించి చెప్పినాడు. 1000 ఎకరాలు డీసీ ల్యాండ్ పట్టాలు ఇప్పించడం ద్వారా ఈరోజు రైతులందరూ కూడా లక్షల్లో క్రాప్ లోన్లు తీసుకున్నారు. ఆ క్రాప్ లోన్ల ద్వారా మీకు ఇన్సూరెన్స్, ఇన్పుట్ సబ్సిడీ, ఈ విధంగా అనేక విధాలుగా ఉపయోగపడడంతో పాటు ఉపాధి హామీ పనుల ద్వారా దాంట్లో రకరకాల హార్టికల్చర్ ఇదంతా చేసుకొని ఉంటారు.
ఈ అభివృద్ధితో పాటు రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి సాధించాలనే కార్యక్రమంలో భాగంగా Raghuveera Reddy గారు ఈరోజు ప్రత్యేకమైన బాధ్యత తీసుకొని ఆ కాలంలో ప్రారంభమై నేటికి అమలు కాని కార్యక్రమములు తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఊరూరు తిరుక్కుంటూ ఓటర్లను చైతన్యపరుస్తూ జిఎన్ పాళ్యానికి వచ్చినప్పుడు ఇంతమంది అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినారు. మీకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, వచ్చే నెల 13వ తారీఖున ఎలక్షన్ ఉంది. ఆ ఎలక్షన్లో Raghuveera Reddy గారు నన్ను MLA అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ పరంగా నిలబెట్టినారు. నాతో పాటుగా మరో వ్యక్తి షాహీన్ అని ఎంపీ, అతనికి నాకు రెండు ఓట్లు హస్తం గుర్తుకు వేసి వేయించి గెలిపించాలని కోరడానికి జిఎన్ పాళ్యం వచ్చినాము. మీరందరూ ఆ పని చేయాలని కూడా ప్రార్థన చేస్తూ, ఈ గ్రామంలో ఇంకా జగన్ పార్టీకి, తెలుగుదేశం పార్టీకి పోయిన వాళ్ళను కూడా మీరే నాయకులు పిలిచి వాళ్ళను కూడా కన్విన్స్ చేయాలి. ఈరోజు రాజకీయం కోసం కాదు Raghuveera Reddy గారు ఎలక్షన్లు చేస్తూ ఉండేది, అభివృద్ధి కోసమని మీరందరూ వాళ్ళకి తెలియచెప్పి వాళ్ళ సహకారం కూడా తీసుకొని రెండు ఓట్లు చేతి గుర్తుకి వేపించగలిగితే రాబోయే రోజుల్లో మహిళలకు, రైతులకు, నిరుద్యోగులకు ఎలాంటి సహకారం వస్తుంది అనే మాటలు ఇప్పుడు Raghuveera Reddy గారు చెప్తారు. ఆ మాటలు శ్రద్ధగా విని రాత్రికి ఆలోచన చేసుకొని మిగతా వాళ్ళతో కూడా మాట్లాడాలి. ఇక్కడ మీటింగ్కి వచ్చిన వాళ్ళు, రాని వాళ్ళు అందరితో కూడా మాట్లాడి ఓట్లన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి వేయించాలని మరీ మరీ కోరుకుంటూ ఇప్పుడు Raghuveera Reddy గారు జిఎన్ పాళ్యం గ్రామస్తుల గురించి మాట్లాడతారు.
ನನ್ನ ಆತ್ಮೀಯರಿಗೆ ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ ತಾಯಿ. 25 ವರ್ಷದ ಮೇಲೆ ಬಂದೆ ನಾನು ಓಟ್ ಕೇಳೋದಕ್ಕೆ. ఓట్ కేಳ್ಬೋదా? మీరు అడగమంటే అడుగుతాను. ఏమయ్యా అడుగుతున్నా, ఓటు అడుగుతున్నా ఏమయ్యా మిమ్మల్ని? కానీ ముందు తెచ్చుకొని వెనక్కి దాచిపెట్టుకొని కైలేదు కదా. మీ అందరినీ రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యేకు, ఒకటి ఎంపీకు.
ಎರಡು ಓಟ್ ಕೂಡ ಹಸ್ತದ ಗುರುತಿಗೆ ನೀವು ಕೊಟ್ಟು ಸುಧಾಕರ್ನ MLA ಆಗಿ, ಶಾಹಿನ್ನ MP ಆಗಿ ನೀವು ಮಾಡಬೇಕು ಅಂತ ಕೇಳೋದಕ್ಕೆ ಬಂದಿದ್ದೀನಿ. ನಾನು ಈ ಎಲೆಕ್ಷನ್ ಏನಕ್ಕೋಸ್ಕರ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಅಂದ್ರೆ, ಸುಧಾಕರ್ MLA ಮಾಡೋದಕ್ಕೋ ಅಥವಾ ಶಾಹಿನ್ MP ಮಾಡೋದಕ್ಕೋ ಅಥವಾ ಕಾಂಗ್ರೆಸ್ ಪಕ್ಷಕ್ಕೋಸ್ಕರನೋ ಅಥವಾ ನನಗೆ ಅಧಿಕಾರ ಬೇಕು ಅಂತಲೂ ಮಾಡ್ತಾ ಇಲ್ಲ. ಈ ಎಲೆಕ್ಷನ್ ನಾನು ಪ್ರಧಾನವಾಗಿ ಮಾಡ್ತಾ ಇರೋದು, ನಾನು ಮಿನಿಸ್ಟರ್ ಇದ್ದಾಗ ಸ್ಯಾಂಕ್ಷನ್ ಮಾಡಿಸಿ ಕೆಲಸಗಳು ಪ್ರಾರಂಭ ಮಾಡಿ ಅರ್ಧದಲ್ಲಿ ನಿಂತಿರೋ ನಾಲ್ಕು ಕೆಲಸಗಳು ಈ ನಮ್ಮ ಮಡಕಶಿರ ತಾಲೂಕು ಸಂಬಂಧಪಟ್ಟು ಅವು ಪೂರ್ತಿ ಮಾಡಲೇಬೇಕು ಅಂತ ನಾನು ಈ ಎಲೆಕ್ಷನ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೇನೆ. ಯಾರನ್ನೂ ಮಾಡಲಿಲ್ಲ ಇಷ್ಟವರೆಗೂ. ಅಂಥದ್ದು ನನ್ನ ಎರಡು ಸಲ ಅಲ್ಲ, ಮೂರು ಸಲ MLA ಮಾಡಿರೋರು ನೀವೆಲ್ಲ ಕೂಡ ಎಷ್ಟು ಗೌರವ ಕೊಟ್ಟಿದ್ದೀರಾ ನನಗೆ. ಮೂರು ಸಲ ನನ್ನ MLA ಮಾಡಿದ್ರಿ, ನಾಲ್ಕನೇ ಸಲ ರಿಸರ್ವ್ ಆಗಿ ನಾನು ಬಂದು ವೋಟ್ ಕೇಳ್ತಾ ಇದ್ರು ಕೂಡ ಸುಧಾಕರ್ನ ನಿಮ್ಮ ಹತ್ರ ಕಳಿಸಿ ಸುಧಾಕರ್ನು ಗೆಲ್ಸ್ಕೊಟ್ಟೆ. ನಾಲ್ಕು ಸಲ ನನ್ನ ಮಾತು ಕೇಳಿದ್ದೀರಾ, ಗೌರವ ಕೊಟ್ಟಿದ್ದೀರಾ. ಆದ್ರಿಂದಾನೇ ಈ ದಿನ ಜವಾಬ್ದಾರಿ ತಕೊಂಡು ನಾನು ಇಲ್ಲಿಗೆ ಬಂದಿದ್ದೀನಿ. ಏನಕ್ಕೆ ಜವಾಬ್ದಾರಿ ತಕೊಂಡು? ನಿಮಗೆ ಬೋರ್ ನೀರು ಸರಿಯಾದ್ದಲ್ಲ,
ఛార్జింగ్ పెట్టుకుని కెమెరా ఇది సెల్ ఛార్జింగ్ ఏడన్నా ఇంట్లో
ತುಂಗಭದ್ರಾ ನದಿ ನೀರು,
కెమెరా పట్టుకో చెప్తా.
ಕುಡಿಯೋ ನೀರು.
అల్లాడిది.
ಏ ಹುಡುಗರು ಸುಮ್ಮನೆ ಇರ್ಬೇಕು.